నమస్కారం, KTV న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పద్మశాలి సంఘం మండల అధ్యక్షులు ఐటిపాముల రవీందర్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా జెండా ఆవిష్కరణ చేశారు. రవీందర్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో మాతృభూమి కోసం తన దాన మాన ప్రాణాలను త్యాగం చేసిన భరతమాత ముద్దు బిడ్డలకు వందనం, అభివందనాలు తెలియజేసినారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మిరియాల వెంకటేశం, కార్యదర్శి రాపోలు శ్రీనివాసు, మాజీ ఎంపీపీ బడుగు సత్యనారాయణ, బీసీ సంఘం అధ్యక్షులు సాయిని యాదగిరి, ఐటిపాముల కుమార్, మిరియాల సీను, యూత్ అధ్యక్షులు మిరియాల సీను, ఎలగందుల లెనిన్, గంజి నారాయణ, దొంత శంకరయ్య పాల్గొన్నారు.
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।